శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఎనిమిది గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు స్వామి శ్రీపాద శ్రీవల్లభులు గోకర్ణ క్షేత్రంలో ఎంతకాలమున్నారు అసలు భగవద్ అవతారమైన ఆయనకు పుణ్యక్షేత్ర సందర్శనము చేయవలసిన పని ఏమి నాకు ఈ సందేహ నివృత్తి చేసి అటుపైన శ్రీపాదస్వామి చరిత్ర తెలపండి అని కోరాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీపాదస్వామి గోకర్ణ క్షేత్రంలో మూడు సంవత్సరాలు నివసించి తరువాత శ్రీశైలం వెళ్ళారు అక్కడ నాలుగు నెలలుండి భక్తులను అనుగ్రహించారు అక్కడ నుండి నివృత్తి సంగమానికి వెళ్ళి స్నానం చేసి తరువాత కురువపురం వెళ్ళారు అక్కడ కృష్ణ వేణి అనే రెండు నదులు కలవడం చేత అది ఎంతో పవిత్రమైనది దానికి తోడు భగవంతుడైన శ్రీపాదస్వామి అక్కడ స్థిర నివాసం చేయడం వలన ఆ క్షేత్రం లోక విఖ్యాతమైంది ఇప్పుడు దానిని కురుగుడ్డి అంటారు ఆ ఊరిని అక్కడ శ్రీపాదస్వామిని శ్రద్ధాభక్తులతో కొలిస్తే సర్వకామ్యాలు సంప్రాప్తమవుతాయి అక్కడ శ్రీపాదస్వామి అదృశ్యులై మరొక అవతారం ధరించారు అయినా ఇప్పటికీ ఆ కురువపురంలో ఆయన గుప్త రూపంలో స్థిరంగా ఉన్నారు శ్రీపాద వల్లభులు సాక్షాత్తు భగవంతుడే వారి పాదాలలో సర్వ తీర్థాలు ఉంటాయి అయినప్పటికీ పుణ్యక్షేత్రాలన్నింటినీ పావనం చేయడానికి ఆయా క్షేత్రాలలోని ముముక్షులను ఉద్ధరించడానికి కూడా ఆయన దేశాటనం చేశారు పుణ్యక్షేత్రాలు పుణ్యనదులు తమను సేవించిన భక్తుల పాపాలు చిరకాలం కడిగి వేయడం వలన చివరకు అవే మలినమవుతున్నాయి అప్పుడు శ్రీపాదుల వంటి మహాత్ముల పాద దర్శనం వలన పాద స్పర్శ వలన తిరిగి పవిత్రమవ్వాలని అవి తపించిపోతూ ఉంటాయి ఈ విషయం శాస్త్రాలు చెప్పాయి కూడా ఇక శ్రీపాదుల వృత్తాంతం వివరిస్తాను శ్రద్ధగా విను వేద విధుడైన ఒక సద్బ్రాహ్మణుని భార్య అంబిక మహాపతివ్రత కానీ పూర్వకర్మ వలన ఆమెకెందరో పిల్లలు పుట్టి కూడా కొద్ది కాలంలోనే చనిపోతూ ఉండేవారు ఆమె ఎన్నో దానాలు వ్రతాలు చేసింది ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు కానీ దురదృష్టవశాత్తు ఆ పిల్లవాడు స్తబ్దుడు బుద్ధిహీనుడు జడు అయ్యాడు అయినప్పటికీ లేక లేక కలిగిన అతనిని తల్లిదండ్రులు ఎంతో గారాభంగా పెంచుతున్నారు ఎనిమిదవ సంవత్సరం రాగానే తండ్రి అతనికి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయించాలని చూచాడు కానీ ఆ మందమతి ఎంత కాలానికి ఒక్క వేదమంత్రమైనా కూడా సరిగ్గా నేర్చుకోలేకపోయాడు ఆ మంత్రానుష్ఠానం ద్వారానైనా అతనిని బుద్ధిమంతునిగా చేయాలని తండ్రి అతనిని కొడుతుండేవాడు అది చూడలేక అంబిక అడ్డు వచ్చి వీడు లేక లేక కలిగిన పిల్లవాడు మందమతి అయినా వీనిని దండిస్తే మటుకు ఏం లాభం వీనికి విద్య రాకున్నా సరే మీరు వాణ్ణి కొట్టవద్దు బ్రతికినంతకాలం వీనిని ఇకనైనా సుఖంగా బ్రతకనివ్వండి ఇక మీదట మీరు వాని శిక్షిస్తే నేను మీ ఎదుటనే బావిలో దూకి మరణిస్తాను అన్నది ఆ బ్రాహ్మణుడు కూడా ఆలోచించి ఆ పిల్లవాడు అజాగళ స్థనం వలె వ్యర్థుడని తలచి నిరాశ చెంది ఊరుకున్నాడు కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు ఆ దిగులుతోనే మరణించాడు దిక్కులేక అతని భార్య అంబిక తన కొడుకుతో కూడా బిచ్చమెత్తుకొని బ్రతుకుతూ ఉండేది ఆ బాలు చూచి గ్రామస్తులు ఓరి పండితపుత్ర నీ బ్రతుకు వ్యర్థం నీవు నీ కులానికే మచ్చ తెచ్చావు నీ తల్లి బిచ్చమెత్తుకొని వస్తే కూర్చుని తింటున్నావు సిగ్గులేదా నది నుండి నీ తల్లి బిచ్చమెత్తుకొని వస్తుంటే కూర్చొని తింటున్నావు సిగ్గులేదా నది నుండి మంచినీరు మోసైనా బ్రతకవచ్చు కదా నీ వలన నీ పితృదేవతలకు కూడా అధోగతి కలుగుతుంది నీ బ్రతుకుకేమి ప్రయోజనం పవిత్రమైన భిక్షావృత్తి నీ వంటి అసమర్థుడికి తగదు ఇలా బ్రతికే కంటే ఆ కృష్ణానదిలో దూకి చావరాదా అని పరిహసించేవాళ్ళు చివరకు ఆ బాలుడు లోకుల పరిహాసాన్ని భరించలేక ఆత్మహత్య చే చేసుకోదలిచి నదివైపుకి పరిగెత్తాడు అతనిని వారించగల శక్తిని కోల్పోయిన అతని తల్లి కూడా నిస్సహాయురాలే తాను కూడా ఆత్మహత్య చేసుకోదలిచి అతని వెంట పరిగెత్తసాగింది దారిలో శ్రీపాదస్వామి ఎదురై అతనిని నిలిపి బ్రాహ్మణుడ తొందరపడవద్దు పూర్వకర్మ వలన నీకు ఈ దుస్థితి దాపురించింది దానికి తోడు నీవిప్పుడు బలవంతంగా మరణిస్తే నీకు బ్రాహ్మణ హత్య ఆత్మహత్య దోషాలు కూడా చుట్టుకుంటాయి అని అవి నివారింపరానివి అందువలన నీవు జీవించి ఎంతటి కష్టాలైనా ఓరిమితో అనుభవించి దుష్కర్మ నుండి శాశ్వతంగా విముక్తుడవడం మంచిది అని అన్నారు అంబిక శ్రీపాదస్వామికి నమస్కరించి స్వామి ఒక వంక భర్తను కోల్పోయి మరొక వంక వ్యర్థుడైన ఈ పుత్రుని వలన ఎటువంటి సద్గతి ఆశింప జాలని నన్ను చూడడమే మహాపాపంగా లోకులు పరిగణిస్తున్నారు నేనిక బ్రతికి మాత్రం చేయగలిగినదే ఉన్నది అని అన్నది ఆమె మాటలు విని హృదయుడైన శ్రీపాదస్వామి అమ్మ ఆత్మహత్య వలన రాబోయే జన్మలో మరొక పాపం కూడా అనుభవించవలసి వస్తుందే కానీ వేరే ప్రయోజనమే ఉన్నది కనుక నీవు మిగిలిన జీవితం అంతా శివపూజలోనే గడుపు అలా చేస్తే వచ్చే జన్మలో నా వంటి కుమారుని పొందగలవు అని అన్నారు ఆమె ఆలోచించి స్వామి నేను మీరు చెప్పినట్లే చేస్తాను కానీ దానివల్ల ప్రయోజనమేమో నాకు తెలియడం లేదు దయచేసి వివరించండి అని అన్నది శ్రీపాదస్వామి అమ్మ ఉజ్జయిని పట్టణాన్ని చంద్రసేనుడనే రాజు పాలించేవాడు అతని మిత్రుడు మణిభద్రుడనేవాడు శివుని వరప్రభావం వలన చింతామణిని పొందాడు ఆ మణి యొక్క విలువ లెక్కకు మీరినదని తెలుసుకొని దానిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని కొందరు రాజులు చతురంగ బలాలతో యుద్ధానికి తరలివచ్చారు ఆ సమయంలో మణిభద్రుడు చంద్రసేన మహారాజు ఇద్దరూ ఏకాగ్ర మనస్కులై ప్రదోషకాలంలో శివ పూజ చేయసాగారు ఒక త్రయోదశి నాడు శనివారం నాడు ప్రదోష సమయంలో వారు పూజ చేస్తూ ఉంటే చూచి ఆ పట్టణంలోని గోప బాలకులు కూడా తమ ఇండ్ల ముంగిళ్లలో ఆకులతోనూ పూలతోనూ పూజ చేయసాగారు వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇళ్లల్లోకి పోయారు వారిలో ఒకరి వద్ద నుండి వాని తల్లి పూజా సామాగ్రి లాగివేసి వాడిని బలవంతంగా లేవదీసింది అప్పుడు ఆ బాలుడు తన శివ పూజకు విఘ్నం కలిగినందుకు చాలా దుఃఖపడి ఆ దోష పరిహారానికి మరణించడానికి సంసిద్ధుడయ్యాడు అప్పుడు విశ్వసాక్షి అయిన పరమేశ్వరుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు ఆ బాలుడు ఆ దివ్యమూర్తికి ప్రణామం చేసి తన తప్పును మన్నించమని ప్రార్థించాడు శివుడు వత్స భక్తి చేత నీవు నా సాయుధ్యం పొందగలవు నీ తల్లి తెలియక అపరాధం చేసింది అయినా నీ నీ అర్చనా విధానం చూసింది కనుక మరుజన్మలో విష్ణు జనని అవుతుంది అని వరం ఇచ్చి అంతర్ధానమయ్యాడు అక్కడున్న లింగము దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నది యుద్ధానికి వచ్చిన రాజులంతా ఇది చూసి సూర్యుడు రాత్రిపూట కూడా ప్రకాశిస్తున్నాడని తలచారు అంతటి భక్తి శ్రద్ధలు ప్రజలలో కలిగించిన పుణ్యాత్ముడైన చంద్రసేనుడికి మేలు చేయదలిచి అంతటి మహానుభావునితో యుద్ధం చేయాలనుకోవడం బుద్ధి తక్కువని పశ్చాత్తాపం చెంది వారంతా సగౌరవంగా చంద్రసేన మణిభద్రులను దర్శించడానికి వచ్చారు అప్పుడే శివపూజను ముగించిన రాజు ఆ ప్రకాశానికి కారణం తెలుసుకొని తనను చూడవచ్చిన ఆ రాజులతో కలిసి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ దివ్యలింగాన్ని చూచి ఆనందించాడు ఆ గోపాలకుడు చెప్పగా ఆ వృత్తమంతా ఆ వృత్తాంతమంతా విన్న చంద్రసేనుడు మిగిలిన రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చి వెళ్ళిపోయారు తర్వాత ఆ గోపాలుని తల్లే యశోదగా జన్మించి విష్ణువుకు జనని అయింది కనుక అమ్మ శివపూజ మహిమ వలన మరుజన్మలో నీవు కూడా అలాగే అవుతావు ఆ కథ విని అంబిక ఇలా అడిగింది స్వామి శివపూజ వలన కలిగే ఫలితం వచ్చే జన్మలో కదా ఈ జీవిత శేషం ఎలా గడపాలి మహానుభావ అందరి పరిహాసాలకు గురి అవుతున్న నా బిడ్డడు ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో తెలియదు నన్ను మాతృత్వంతో రక్షించు అని వేడుకున్నది ఆ కరుణా సముద్రుడి హృదయం కరిగి తన చేతిని ఆమె కుమారుని తలపై పెట్టి ప్రణవముచ్చరించాడు ఆ మూర్ఖబాలుడు తక్షణమే బృహస్పతి అంతటి జ్ఞాని వక్త అయ్యాడు అప్పుడు అతనిని మాతృసేవకి నియోగించి శ్రీపాదస్వామి ఆమెతో అమ్మ దుఃఖం విడిచి నీ జీవిత శేషమంతా పూజలో గడుపు వచ్చే జన్మలో నా అంతటి కుమారుడు కలుగుతాడు అని వరమిచ్చాడు ఆమె పరమానంద భరితురాలై పుత్రునితో తన ఊరికి వచ్చి జీవితమంతా శివార్చనలో గడిపి ధన్యురాలైంది దత్తాయ గురవే నమ శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ